Hello friends, welcome to Crime Watch with Harshavardhan. గత కొన్ని రోజులుగా social media, Facebook, Insta, YouTube, WhatsApp, Telegram ఇలా అన్నింటిలో ఒక వీడియో విపరీతంగా viral అయ్యింది, అవుతోంది. పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లున్న ఆ వీడియో గురించే ఎక్కడ చూసినా చర్చ. ముఖ్యంగా యువతీ యువకులు ఆ వీడియో చూడడానికి అర్రులు చేస్తున్నారు, చొంగలు కార్చుకుంటున్నారు. మరి ఆ వీడియోలో ఏముంది? ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్కి సంబంధించిందా అంటే అది కాదు. పోనీ Bollywood, Tollywood super duper hit అయిన సినిమా అంటే అది కాదు. పోనీ ట్రెండింగ్లో ఉన్న డ్యాన్స్ గురించా, పాట గురించా అంటే అది కాదు. రాజకీయ నాయకుడికి సంబంధించింది కాదు. గూగుల్లో ఆ వీడియో నంబర్ వన్ ట్రెండింగ్లో ఉంది. ఆ పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల వీడియోలో అసలు ఏముంది? ఒక యువతి యువకుడు ఉన్నారు. అది ఒక ప్రైవేట్ వీడియో, ప్రైవేట్ మూమెంట్స్ ఉన్న ఒక అశ్లీల వీడియో. ఆ వీడియో చూడడానికి కొన్ని కోట్ల మంది అర్రులు చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా దాని గురించే చర్చ. నీ దగ్గర లింక్ ఉంటే నాకు పంపి, నీ వాట్సాప్లో ఆ వీడియో ఉందా దయచేసి నాకు పంపి అని బేరసారాలు, అడుక్కోవడాలు. లిటరల్గా ఐదు వందల నుంచి ఐదు వేల వరకు బేరసారాలు సాగాయి. సందట్లో సడేమీలాగా సైబర్ నేరస్తులు మా దగ్గర లింక్ ఉంది, ఈ లింక్ క్లిక్ చేశారంటే మీకు ఆ వీడియో పంపిస్తామని ఎంతోమందిని మోసం చేశారు. ఇంతకీ ఆ పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల వీడియోలో ఎవరున్నారు అంటే ఒక యువతి యువకుడు. ఆ యువతి యువకుడు ఎవరు, అసలు ఆ వీడియో ఎక్కడ పుట్టింది, ఎలా viral అయ్యింది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియోలో ఉన్న యువతి పేరు సొనాలి, యువకుడి పేరు సోఫిక్ ఎస్కే. వీళ్ళిద్దరూ పశ్చిమ బెంగాల్కి చెందినవారు. సోఫిక్ ఎస్కే ఒక రైజింగ్ స్టార్, ఇప్పుడిప్పుడే సోషల్ మీడియాలో ఎదుగుతున్న ఒక రైజింగ్ స్టార్. తన ఇన్స్టాకి దగ్గర దగ్గర ఐదు లక్షల పైగా ఫాలోవర్స్ ఉన్నారు. సోఫిక్ ఎస్కే ఒక యాక్టరు, అలాగే డ్యాన్సులు చేసేవాడు, కామెడీ స్కిట్స్ అవి చేసేవాడు, వీడియోలు ఇవన్నీ చేసేవాడు. సొనాలి కూడా ఒక రీల్స్ కంటెంట్, ఒక క్రియేటర్. సొనాలి ఇన్స్టాకి మూడు లక్షల పైగా ఫాలోవర్స్ ఉన్నారు. వీళ్ళిద్దరూ lovers. వీళ్ళిద్దరూ పల్లి గ్రామన్న ఒక యూట్యూబ్ ఛానల్లో పనిచేస్తూ ఉండేవారు. ఈ పల్లి గ్రామన్న టీవీ ఛానల్ పశ్చిమ బెంగాల్లో చాలా చాలా పాపులర్. ఈ పల్లి గ్రామ్ అన్న టీవీ ఛానల్కి, యూట్యూబ్ ఛానల్కి దాదాపు పదిహేడుకు పైగా మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఈ పల్లి గ్రామ్ అన్న దాంట్లో, ఈ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేసిన వెంటనే క్షణాల్లోనే మిలియన్ వ్యూస్ వస్తాయి. ఈ పల్లి గ్రామన్న ఛానల్లో ఊళ్ళకి సంబంధించిన, అంటే పల్లెటూళ్ళకు సంబంధించిన అక్కడ సంఘటనల్ని ఆధారంగా చేసుకొని కామెడీ స్కిట్స్, డ్యాన్సులు, లేకపోతే లిప్ మూమెంట్ ఉన్న వీడియోలు ఇవన్నీ అప్లోడ్ చేస్తారు. ఇందులో ఈ పల్లి గ్రామన్న టీవీలో ఈ సోఫిక్ ఎస్కే ఒక లీడింగ్ యాక్టర్.
సోఫిక్ ఎస్కే సొనాలితో కలిసి ఎన్నో వీడియోలు చేశాడు, డ్యాన్స్ వీడియోలు చేశాడు, అలాగే కామెడీ స్కిట్స్ చేసి ఈ పల్లిగ్రామ్ అన్న ఛానల్లో టెలికాస్ట్ చేస్తుంటేవారు. మరి పదిహేడుకు పైగా మిలియన్స్ ఉన్నారు. ప్రతి వీడియోకి మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయంటే వాళ్ళ రెవెన్యూ ఏ రేంజ్లో ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నారు. అయితే సొనాలికి ఈ సోఫిక్ ఎస్కేకి ఒక బెస్ట్ కామన్ ఫ్రెండ్ ఉన్నాడు. అతడి పేరు రుబెల్. సొనాలి సోఫిక్ ఇద్దరు షూటింగ్లో ఉన్నప్పుడు తమ ఫోన్లని రుబెల్కి ఇచ్చేవారు. రుబెల్కి సొనాలి ఫోన్ పాస్వర్డ్ తెలుసు, అలాగే సోఫిక్ ఎస్కే ఫోన్ పాస్వర్డ్ తెలుసు. ఎందుకంటే రుబెల్ మీద వీళ్ళిద్దరికీ ఎంతో నమ్మకం, ఒక బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి. ఒకరోజు సొనాలి సోఫిక్ ఇద్దరు షూటింగ్లో ఉన్నప్పుడు తమ ఫోన్లని రుబెల్కి ఇచ్చాడు. రుబెల్ సొనాలి ఫోన్ని ఓపెన్ చేశాడు, ఎందుకంటే పాస్వర్డ్ తెలుసు కాబట్టి ఫోన్ ఓపెన్ చేశాడు. సొనాలి ఫోన్లో ఉన్న వీడియోలు, ఫోటోలు ఇవన్నీ చూస్తున్నాడు. అలా చూస్తున్న క్రమంలో రుబెల్కి ఒక వీడియో కనిపించింది. ఆ వీడియోలో సొనాలి సోఫిక్తో సన్నిహితంగా ఉంటూ వీడియో తీసుకునుంది. అది చూసిన రుబెల్ ఆ వీడియోని తన ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకున్నాడు. టైం వచ్చినప్పుడు ఉపయోగిద్దాం అనుకున్నాడు. ఆ తర్వాత రుబెల్ సొనాలిని సోఫిక్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. మొదట్లో సొనాలి సోఫిక్ ఇద్దరూ పట్టించుకోలేదు. అప్పుడు ఈ రుబెల్ గత నెల అంటే నవంబర్ పంతొమ్మిదవ తారీఖు ఆ వీడియోని ఒక చిన్న టెలిగ్రామ్ గ్రూప్లో రిలీజ్ చేశాడు, అప్లోడ్ చేశాడు. చేసిన క్షణాల్లోనే ఆ వీడియో viral అయిపోయింది. చూస్తుండగానే ఇన్స్టా, యూట్యూబ్, వాట్సాప్లలో గంటలోనే పశ్చిమ బెంగాల్ మొత్తం ఆ వీడియో viral అయింది. మరికొన్ని గంటలోనే ఆ వీడియో దావానలంగా దేశవ్యాప్తంగా viral అయిపోయింది. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్న భేదం లేకుండా ఆ వీడియో క్షణాల్లోనే viral అయిపోయింది. ఎందుకు అంటే అదొక అశ్లీల వీడియో. ఆ వీడియో చూసిన తర్వాత ఇంకా ఈ సొనాలి ఫోన్కి ఫోన్ల మీద ఫోన్లు, మెసేజ్ల మీద మెసేజ్లు. ఆ నీ వీడియో చూసావా అంటే నీ వీడియో చూసావా. ఇక్కడ సొనాలి దిగ్భ్రాంతికి షాక్కి గురైంది. ఇక్కడ సోఫిక్ ఎస్కే ఫోన్లో కూడా మెసేజ్ల మీద మెసేజ్లు, కాల్స్ మీద కాల్స్. అరే నీ వీడియో మేము చూసాము, నీ వీడియో రిలీజ్ అయింది, లీక్ అయిందని. దాంతో ఇద్దరూ కలిసి బెంబేలెత్తిపోయారు. ఆ తర్వాత ఇద్దరూ ఒక వీడియోని విడుదల చేసి, అది ఎప్పుడో పాత వీడియో, మేమిద్దరము కలిసి ఉన్నప్పుడు తీసుకున్న వీడియో, అది ప్రైవేట్ వీడియో, దాన్ని ఈ రుబేల్ అన్నవాడు డౌన్లోడ్ చేసుకుని దాన్ని లీక్ చేసి చాలా మోసం చేశాడు, వాడిని వదిలిపెట్టేలేదని ఇద్దరు కలిసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు ఆ వీడియోని ఎవ్వరూ డౌన్లోడ్ చేసుకోవద్దు, ఎవ్వరూ షేర్ చేయొద్దని అల్టిమేటం జారీ చేశారు. కానీ ఊరుకుంటారా? ఈ లోపలే దేశం మొత్తం ఆ వీడియో viral అయిపోయింది. ఫేస్బుక్లో, ఇన్స్టా, యూట్యూబ్లో, వాట్సాప్లో ఈ వీడియో విపరీతంగా viral అయింది. దాంతో ఆ వీడియో చూడ్డానికి ముఖ్యంగా యువతీ యువకులు చొంగలు కార్చుకున్నారు. ఫేస్బుక్లో బేరసారాలు సాగాయి. నీ దగ్గర లింక్ ఉంటుందే నా దగ్గర పంపి ప్లీజ్, వాట్సాప్లో నీ వీడియో ఉందా అంటే నాకు పంపి అని లిటరల్గా అడుక్కున్నారు. కొంతమంది అయితే మా దగ్గర పార్ట్ వన్ ఉంది అంటే మరొకడు నా దగ్గర పార్ట్ టూ ఉంది, ఇంకోటేమో పార్ట్ త్రీ నా దగ్గర ఉందని విపరీతంగా మీమ్స్, ట్రోలింగ్స్ ఎన్నో జరిగాయి. సందట్లో సడేమిలాగా చాలామంది సైబర్ నేరగాళ్ల బారిన పడ్డారు. సైబర్ నేరగాళ్లు మా దగ్గర లింక్ ఉంది, మీరు చూడాలనుకుంటే ఐదు వందల రూపాయలు పే చేయండి, లేదా ఐదు వేల రూపాయల దాకా ఈ బేరసారాలు సాగాయి. చాలామంది ఆ లింకును ఓపెన్ చేసి తమ బ్యాంకు ఖాతాలు ఖాళీ చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి పోలీసులు దయచేసి ఇటువంటి లింకుల్ని మీరు ఓపెన్ చేయకండి. ఈ వీడియో డౌన్లోడ్ చేసుకున్నా లేదా షేర్ చేసినా IT act ప్రకారం మీ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు అల్టిమేటం జారీ చేశారు. పాపం సొనాలి అయితే మరొక వీడియో విడుదల చేసి, నాకు విపరీతమైన ట్రోలింగ్స్, మెసేజ్లు, ఫోన్ కాల్స్ వస్తున్నాయి, నాకు సొసైటికల్ థాట్స్ వస్తున్నాయి, కాబట్టి నాకేం జరిగినా రుబెల్దే బాధ్యత అని పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు ఆ దిశలో ఎంక్వైరీ చేస్తున్నారు, రుబెల్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ నాకు తెలిసినంత వరకు ఇప్పటిదాకా రుబెల్ అరెస్ట్ కాలేదు, లేదా అరెస్ట్ అయినా కూడా పోలీసులు గోప్యంగా ఉంచారా లేదన్నది అధికారికంగా ఇంకా బయటపడలేదు. ఈ వీడియో చూసిన చాలామంది కూడా అదొక ఫేక్ వీడియో, డీప్ ఫేక్ లేదా ఏఐ టెక్నాలజీతో రూపొందించింది, అందులో ఉన్నది సొనాలి సోఫిక్స్ కాదు. ఇక్కడ చిన్న క్లిప్ సొనాలి సోఫికి ఇంటిమసీగా ఉన్న వీడియోని ఈ రుబెల్ అన్నవాడు దాదాపు పదహారు నిమిషాలు ముప్పై ఐదు సెకండ్ల పాటు డీప్ ఫేక్తో తయారు చేశాడు ఏఐ టెక్నాలజీతో. అంటే వేరొకల బాడీకి ఈ సొనాలి సోఫిక్ ముఖాలు అతికించి ఒక డీప్ ఫేక్ లాగా ఏఐ టెక్నాలజీతో రూపొందించి దాన్ని లీక్ చేశాడు. అందులో ఉన్నది వీళ్ళిద్దరూ కాదన్న వార్తలు కూడా బయటకు వస్తున్నాయి, కానీ అధికారికంగా ఇంకా ధృవీకరించబడలేదు. పాపం ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది ఎంతో మానసిక క్షోభ గురయ్యారు. కొంతమందికి ఫోన్లు కాల్స్ అవి చేసి ఈ వీడియోలో ఉన్నది నువ్వేనా అని ఒక యువతిని చాలామంది విపరీతంగా ట్రోల్ చేశారు, వేధించారు. ఆ యువతి పేరు స్వీటీ జన్నత్. మేఘాలయకు చెందిన ఈ స్వీటీ జన్నత్ ఒక వీడియో విడుదల చేసి, ఒరే బాబు, ఆ వీడియో ఉన్నది నేను కాదు, అసలు ఆ అమ్మాయికి నాకు ఎక్కడైనా పోలికుందా, మీరు దయచేసి ట్రోలింగ్ ఆపండి, నాకు ఫోన్లు మెసేజ్లు ఇవన్నీ చేయకండి, ఆ వీడియోలో ఉన్నది నేను కాదు అని ఒక వీడియో చేసి అభ్యర్థించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
क्या यार, किसी का भी हुआ कांड किसी पे आकर, मतलब किसी के भी कमेंट में आकर बोल रहे हो, मेरे वीडियो लेकर सब लोग पोस्ट कर रहे हैं, नीचे इस लड़की का फोटो लगा रहे, कहीं से भी ये मेरी तरह लग रही है।
విచిత్రంగా ఈ స్వీటీ జన్నత్ ఇన్స్టాలో ఎంతమంది అయితే ఫాలోవర్స్ ఉన్నారో అది విపరీతంగా పెరిగిపోయింది. ఎప్పుడైతే ఈ సొనాలి సోఫిక్ వీడియో లీక్ అయి విపరీతంగా viral అయిందో, సొనాలి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు పెరిగిపోయారు. ఈ సోఫిక్ ఇన్స్టా ఫాలోవర్స్ ఐదు లక్షల నుంచి మరి ఆరు లక్షల దాకా పెరిగిపోయారు. పల్లిగ్రామ్ అన్న టీవీ ఛానల్ పదిహేడు మిలియన్ సబ్స్క్రైబర్లు ఉంటే ఎప్పుడైతే ఈ వీడియో viral అయిందో ఆ పల్లిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా విపరీతంగా పెరిగిపోయారు. ఎందుకంటే మన భారతదేశంలో చాలామందికి ప్రతి ఒక్కరికి పక్క రూమ్ బెడ్రూమ్లో ఏం జరుగుతుంది అని చూడాలన్న ఒక కోరిక. దానికి బెస్ట్ ఉదాహరణే దేశవ్యాప్తంగా అన్ని లాంగ్వేజ్లలో సూపర్ డూపర్ హిట్ అయిన బిగ్ బాస్ అన్న ఒక రియాలిటీ దిక్కుమాలిన దరిద్రపు షో.
ఆ షో వల్ల ఎటువంటి లాభం లేదన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ అందరూ ఎగబడి ఎగబడి చూస్తారు. ఎందుకు అంటే ఆ బిగ్ బాస్ అన్న షోలో పార్టిసిపెంట్ ఒకరినొకరు కొట్టుకోవడము, తిట్టుకోవడము, ఆ బిగ్ బాస్ అన్న ఒక సన్నాసి బ్రోకర్ గాడు ఇచ్చే టాస్క్లను వీళ్ళు చెయ్యడము, ఇక ప్రతి శనివారం ఆదివారం ఒక యాంకర్ వచ్చి ఈ సన్నాసులు ఈ పార్టిసిపెంట్ చేసే దాన్ని అనలైజ్ చేస్తూ మీరు ఇక్కడ తప్పు చేశారు, ఇక్కడ తప్పు చేయలేదని చెప్పడము, మళ్ళీ ఈ పార్టిసిపేట్కి సంబంధించిన కుటుంబ సభ్యులు అమ్మ నాన్న కావచ్చు, అక్క చెల్లెళ్ళు వీళ్ళొచ్చి వాళ్ళ ఓవర్ డ్రామా, ఈ దిక్కుమాలిన షో చూడడానికి ఎంతో ఎగబడి చూస్తారు. ఎందుకు అంటే ఎవడైనా కొట్టుకున్నా తిట్టుకున్నా ఒక విపరీతమైన ఆనందం గుల మన భారతీయుల్లో నరనరాన జీర్ణించిపోయింది. దానికి సాక్ష్యమే ఈ బిగ్ బాస్. సరే, ఈ బిగ్ బాస్ని తీసి పక్కన పెడితే ఈ ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఈ విపరీతమైన అనర్థాలు ఎక్కువగా జరిగిపోతున్నాయి. జనరల్గా టెక్నాలజీ అనేది ఒక మంచి పనులకు ఉపయోగపడాలి, కానీ విచిత్రంగా ఫస్ట్ అది దుర్వినియోగం అవుతుంది. నాకు తెలిసి two thousand three or four అన్న టైం ఆ ప్రాంతంలో ఆ టైంలో ఒక ఎంఎంఎస్ వీడియో విపరీతంగా దేశవ్యాప్తంగా viral అయింది. అందులో ఉన్న అమ్మాయి ఈ దేశం విడిచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బాలీవుడ్ హీరోయిన్ కరీనా కపూర్, షాహిద్ కపూర్ల ఎంఎంఎస్ వీడియో అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. ఆ తర్వాత ఎంతోమంది ఈ ఎంఎంఎస్లు ఈ వీడియో viral బారిన పడ్డారు. ఈ ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఈ మార్ఫింగ్ వీడియోలు, ఫ్యాబ్రికేటెడ్ వీడియోలు ఇవన్నీ ఎక్కువైపోయాయి. చాలామంది సినిమా స్టార్లు, ముఖ్యంగా హీరోయిన్లు ఈ ఏఐ టెక్నాలజీ వల్ల విపరీతమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. వీళ్ళ ఫేసులకి వేరే వాళ్ళ బాడీలకి అతికించి అశ్లీల వీడియోలు రూపొందిస్తే వాళ్ళ మానసిక బాధ, క్షోభ ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అందుకే చాలామంది హీరోయిన్లు సైబర్ క్రైమ్కి వెళ్ళి సైబర్ పోలీసులకి కంప్లైంట్లు అవి ఇచ్చారు. కానీ వీటిని అరికట్టడం అంత ఈజీగా జరగట్లేదు. ఎందుకంటే రోజు రోజుకి ఈ టెక్నాలజీ అభివృద్ధి చెందుతోంది. చాలామంది వీటి బారిన పడిన వాళ్ళు ఉన్నారు. అందులో క్రికెటర్స్ కావచ్చు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీస్, ముఖ్యంగా సినిమా హీరో హీరోయిన్లు, వీళ్ళందరూ ఈ డీప్ ఫేక్ బారిన పడ్డారు. ప్రపంచానికి ప్రపంచ దేశాధ్యక్షులు, ప్రధానమంత్రులు కూడా ఈ ఏఐ టెక్నాలజీ వల్ల విపరీతమైన మీమ్స్ అవి తయారు చేశారు. వాళ్ళ ఫేసుల్ని రకరకాలుగా తయారు చేసి ట్రోలింగ్ చేశారు. వీడియోలు, అలాగే ఇమేజ్లు ఇవన్నీ తయారు చేసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. దానివల్ల ఏది నిజము ఏది అబద్ధమో తెలుసుకునే పరిస్థితుల్లో ప్రస్తుతం సమాజం ఉంది. చాలామంది ఈ డీప్ ఫేక్ కావచ్చు, ఏ టెక్నాలజీతో రూపొందించిన వీడియోలు చూసి అవే నిజమని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. హీరోయిన్ రష్మిక మందాన కూడా ఈ మధ్య ఒక స్టేట్మెంట్ విడుదల చేసింది. అందులో ఈ ఏఐ టెక్నాలజీ వల్ల చాలామంది ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ టెక్నాలజీ అనేది మంచిగా ఉపయోగపడాలి, కానీ దీన్ని చాలామంది దుర్వినియోగం చేస్తున్నారు. అందువల్ల ఎన్నో కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి, ఎన్నో కుటుంబాలు ఎన్నో మానసిక క్షోభకి గురవుతున్నాయి. కాబట్టి దయచేసి ఈ ఏఐ టెక్నాలజీని మంచిగా ఉపయోగించండి అని విజ్ఞప్తి చేసింది. కానీ కొంతమంది ఈ sixteen minutes thirty five seconds ఉన్న వీడియో గురించి మాకు తెలియదు, మీరు చెప్తుంటేనే మాకు తెలిసింది అని మీరు అనుకోవచ్చు. కానీ నేను ఈ వీడియో చేసే ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియోనే కాదు, అనుమానాస్పదంగా ఉన్న ఎటువంటి లింకును కూడా మీరు క్లిక్ చేయకండి. చాలామంది సైబర్ నేరగాళ్ళు మా దగ్గర ఒక అద్భుతమైన వీడియో ఉంది, లేకపోతే ఇంకొకటి ఉంది అని రకరకాల కారణాల చేత ఫలానా లింక్ను మీరు క్లిక్ చేశారంటే అది మీకు కనిపిస్తుంది, మీకు దానివల్ల మీకు లాభం ఉంటుందని మభ్యపెట్టే వాళ్ళు ఉంటారు. కాబట్టి అటువంటి అనుమానాస్పద లింకులు ఏవి క్లిక్ చేయొద్దు, మోసపోవద్దని పోలీసులు కూడా ఎన్నో సార్లు చెప్తున్నా కూడా చాలామంది సైబర్ నేరగాళ్ల బారిన పడి లక్షల లక్షలు కోల్పోతున్న ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా డిజిటల్ అరెస్ట్ పేరు మీద ఎంతోమంది మోసానికి గురవుతున్నారు. డిజిటల్ అరెస్టుతో కొంతమంది లక్షలు కోట్ల రూపాయలు సైబర్ నేరగాళ్ల చేతుల్లో పోసి ఆ తర్వాత విపరీతంగా బాధపడి మానసిక క్షోభకు గురై పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నారు. కానీ ఈ సైబర్ నేరాల్లో పోలీసులు చాలా వరకు రికవరీ చేయగలిగినా ఆలస్యమైన కొద్దీ ఈ సైబర్ నేరగాళ్లు వేరే దేశాల్లో ఉండి ఆపరేట్ చేస్తారు. కాబట్టి పట్టుకోవడం, రికవరీ చేయడం కొన్నిసార్లు కష్టతరం అవుతుంది. కాబట్టి పోలీసులు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు, మీరు ఇటువంటి లింకులు క్లిక్ చేయొద్దు, సైబర్ నేరగాళ్ల బారిన పడద్దు, డిజిటల్ అరెస్టులు ఉండవు అని. ప్రస్తుతానికి సొనాలి, సోఫిక్స్ ఇద్దరు మళ్ళీ యథావిధిగా వీడియోలు అవి చేసుకుంటున్నారు, మళ్ళీ అప్లోడ్ చేస్తున్నారు. మళ్ళీ వీళ్ళిద్దరూ మామూలు స్థితికి వచ్చారని వాళ్ళ వాళ్ళ ఇన్స్టాను ఫాలో అవుతున్న వాళ్ళకి అర్థమవుతుంది. అందరూ వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్తున్నారు. కాబట్టి అందరూ తెలుసుకున్న గుణపాఠం ఏంటంటే, గుడ్డిగా ఎవరిని నమ్మద్దు, ఆఖరికి ఫ్రెండ్ అయినా సరే. ఇక్కడ సొనాలి, సోఫిక్స్ ఇద్దరు కలిసి వీడు రుబేల్ అన్నవాడు బెస్ట్ ఫ్రెండ్ కదా అని వాడికి పాస్వర్డ్ అవి చెప్పారు. నమ్మి తమ ఫోన్లను వాడికిస్తే ఈ రుబేల్ అన్నవాడు సొనాలి ఫోన్ని ఓపెన్ చేసి అందులో ఉన్న వీడియోని డౌన్లోడ్ చేసుకుని దాన్ని viral చేశాడు. మరి అది డీప్ ఫేక్ వీడియోనా ఒరిజినలా అన్నది ఇంకా అధికారికంగా ధృవీకరించబడలేదు. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి అశ్లీల వీడియోలు డౌన్లోడ్ చేసుకోవడం, షేర్ చేయడం చట్టరీత్యా నేరం. IT act ప్రకారం ఎవరి మీద అయితే ఇది డౌన్లోడ్ చేసుకుంటారో, షేర్ చేస్తారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. అలాగే lovers కావచ్చు, భార్య భర్తలు కావచ్చు, క్లోజ్గా ఉన్నప్పుడు ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకోవద్దు. ఎందుకంటే ఆ ఫోన్లు సంఘ విద్రోహ శక్తుల చేతిలో పడితే ఇక ఏం జరుగుతుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఈ స్టోరీ చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.